గత వైసీపీ పాలనలో పూర్తిగా భ్రష్టు పట్టించిన ప్రభుత్వ విద్యారంగాన్ని తిరిగి గాడిలో పెట్టేందుకు సంస్కరణలు అమలు చేస్తున్న రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ను రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అభినందించారు. వైసీపీ హయాంలో ప్రభుత్వ విద్యా సంస్థపై సామాన్య మధ్యతరగతి నమ్మకం కోల్పోయారని, అందుకే డ్రాపౌట్స్ పెరిగాయని, వారంతా ప్రైవేట్ విద్యా సంస్థలకు వెళ్లిపోయారని పేర్కొన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గతంలో విద్యార్థులకు ఇచ్చే చిక్కీలు, గుడ్డు, యూనిఫామ్, బ్యాగులు, బెల్టులు, బూట్లు ఇలా అన్నింటిపైన జగన్ బొమ్మలు వేసుకున్నారని, కానీ ఇప్పుడు మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఇచ్చే యూనిఫామ్ ఎంతో నీటుగా నాణ్యతతో ఉందని, వాటిని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో ఇవ్వడం చాలా గొప్ప విషయమని కొనియాడారు. సర్వశిక్ష అభియాన్లో ఆరు వేల మంది ఆర్ట్, క్రాఫ్ట్, పీఈడీ టీచర్లు తీసుకున్నారని, పదమూడేళ్లుగా చేస్తున్న వారిలో ఎనభై శాతం మహిళా టీచర్లే ఉన్నారని, మనది మహిళా పక్షపాత ప్రభుత్వం కనుక వారందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి అని, పార్ట్ టైం అనేది తొలగించి ఫుల్ టైం ఒకేషనల్ టీచర్లుగా గుర్తించి జీతాలు ఇవ్వాలి అని కోరారు. అలాగే తన నియోజకవర్గ పరిధిలో సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికుడు కందుకూరి వీరేశలింగం పంతులు తన యావదాస్తిని ప్రజలకు దారాదత్తం చేశారని, అలాంటి గొప్ప వ్యక్తి పేరున ఉన్న విద్యా సంస్థలను, ఆస్తులను గత వైసీపీ ప్రభుత్వం అశాస్త్రీయంగా ప్రభుత్వంలో విలీనం చేసిందని చెప్పారు.
ఆదిరెడ్డి వాసు.
ధన్యవాదాలు అధ్యక్ష. సామాన్యులకు, మధ్యతరగతి వారికి విద్యా వైద్యం అన్నది చాలా ప్రాధాన్యం అధ్యక్ష. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాల వలన సామాన్యులు కానీ మధ్యతరగతి వారికి కానీ నమ్మకం కోల్పోయారు అధ్యక్ష. ఆ నమ్మకం కోల్పోవడం వలన గవర్నమెంట్ స్కూల్స్లో డ్రాప్ అవుట్ పర్సంటేజ్ అన్నది పెరిగింది. తద్వారా అందరు కూడా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళడం కూడా జరిగింది. తిరిగి పోయిన నమ్మకాన్ని తిరిగి తెచ్చే బాధ్యత ఈ రోజున IT మరియు విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ఆ బాధ్యత తీసుకుంటా ఉన్నారు అధ్యక్ష. సంస్కరణ పరంగా కూడా కేజీ టు పీజీ రీవ్యాంప్ చేయడమే కాకుండా ఆ చేసినందుకు కూడా మంచి ఆలోచనతోటి చేస్తున్న లోకేష్ గారికి అభినందనలు తెలియచేస్తూ, మనం గతంలో చూసాం అధ్యక్ష, ఈ చిక్కీస్ కానీ, గుడ్లు కానీ, బుక్స్ కానీ, అట్టలు కానీ, బ్యాగ్స్ కానీ, బెల్ట్లు కానీ ఏది చూసినా జగనన్న బెల్టు, జగనన్న చిక్కి, జగనన్న గుడ్డు, జగనన్న బుక్కు, ఏదైనా ఆయన పేరే, కానీ ఆయన ఫోటో, ఆ గార్డు కూడా. ఇప్పుడు అధ్యక్ష మేము అసలు ఊహించలేదు అధ్యక్ష. స్వతహాగా గతంలో చేసినప్పుడు బహుశా అప్పుడున్న శాసనసభ్యులు కూడా తెలిసి ఉండకపోవచ్చు ఏం జరుగుతుందో, ఎందుకంటే అన్ని చీకటి ఒప్పందాలే కదా. ఎవరో ఒకరు రావడం, చీకటి ఒప్పందాలు, అది ఇవ్వడం, ఎమ్మెల్యేలుగా ఓహో ఇది ఇచ్చారా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనుకోవడమే. కానీ ఈ రోజున మాకే ఆశ్చర్యం అనిపించింది ఈరోజు లోకేష్ గారు క్యాబిన్లో చూస్తే ఇద్దరు చిన్న పిల్లలు బొమ్మలు ఉన్నాయి, వాటికి నీట్గా యూనిఫామ్స్ వేసి ఉన్నాయి. యూనిఫామ్స్ కూడా చాలా చక్కగా అధ్యక్ష, తప్పకుండా సభ్యులందరూ అభినందించాలి. విద్యారంగంలో విశేష కృషి చేసిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద కిట్స్ ఉన్నాయి అధ్యక్ష అక్కడ. అలాగే మా డొక్కా సీతమ్మ గారు అన్నపూర్ణగా పిలువబడే మధ్యాహ్న భోజన పథకం పెట్టారు అధ్యక్ష. తప్పకుండా అందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగే ఆ క్వాలిటీ కూడా ఏదైతే యూనిఫామ్ మెటీరియల్ క్వాలిటీ చూసాం అధ్యక్ష, మేము తాకి చూసాం, అంటే చాలా క్వాలిటీగా ఉంది. అంటే కార్పొరేట్ స్కూల్స్కి పోటీగా ఉండే విధంగా ఇవ్వడం అంటే పిల్లల్లోని ముందు వేసుకున్న యూనిఫామ్ బట్టి వాళ్ళలో ఒక ఆత్మస్థైర్యం వస్తుంది అధ్యక్ష. ఎస్, నేను మంచి బట్టలు వేసుకున్నాను.